గ్రాడ్యుయేట్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక కొన్ని రోజుల క్రితం జరిగింది. దాని రిజల్ట్లు కూడా వచ్చేసినాయి. ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక ఉందో దాంట్లో కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయభేరి మోగించారు. అలాగే టీచర్స్కి సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలో కూటమికి సంబంధించిన అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ ఒకే అభ్యర్థికి సపోర్ట్ చేయలేదు. టీడీపీ, జనసేన రఘువరం గారికి సపోర్ట్ చేస్తే బీజేపీ వాళ్ళు మాత్రం పిఆర్టీయూ అభ్యర్థి అయిన శ్రీనివాస్కి సపోర్ట్ చేయటం జరిగింది. అంటే ఇక్కడ కూటమి కింద సపోర్ట్ ఇవ్వటం జరగలేదు. ఈ ఎన్నికల రిజల్ట్ని ఆధారంగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా, బ్లూ మీడియా ఉంది కదా, కూటమి ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఉందని చెప్పి ఈ రిజల్ట్ ఆధారంగా ఒక స్లోగన్ తీసుకొచ్చారు. సాక్షిలో ఆ రిపోర్టర్ ఏం మాట్లాడుతున్నారంటే, ఉపాధ్యాయులు విద్యార్థుల్ని ఏ విధంగా మందలిస్తారంటే, ఏదన్నా తప్పు చేసినప్పుడు ఒకటి రెండు సార్లు మందలిస్తారు. అప్పటికీ వినకపోతే ఉపాధ్యాయులు ఏం చేస్తారు, విద్యార్థిని టీసీ ఇచ్చి పంపేస్తారు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో జరిగినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వం మీద వాళ్ళ కోపాన్ని ఓటు రూపంలో చూపించారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ ఎనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం మీద ఉపాధ్యాయులు తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. ఓపెన్గా చెప్పుకోవాలంటే కనుక కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసి ఒకే అభ్యర్థికి సపోర్ట్ చేయలేదు. బీజేపీ వాళ్ళకి ఒకళ్ళు సపోర్ట్ చేస్తే, అదే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఒకళ్ళకి సపోర్ట్ చేశారు. అండ్ అక్కడ శ్రీనివాస్ గారికి రఘువరం గారికి మధ్యన టఫ్ వారే జరిగింది. దాంట్లో శ్రీనివాస్ గారు గెలవటం జరిగింది. అక్కడ ఎన్నిక మాత్రం పర్ఫెక్ట్గా జరిగిందంట. ఎందుకంటే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి ఉపాధ్యాయులు అందరూ కట్టుదిట్టంగా పనిచేశారు. కానీ ఉభయ గోదావరి జిల్లాల్లో జరిగిన ఎన్నిక కానీ, ఈ గుంటూరు కృష్ణా జిల్లాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నిక కానీ, graduate ఎమ్మెల్సీ ఎన్నిక రిగ్గింగ్తో కూడిన ఎలక్షన్ జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, ఇక్కడ గ్రాడ్యుయేట్లు కాబట్టి అక్కడ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు పట్టించుకోలేదు, ఇష్టం వచ్చినట్టు రిగ్గింగ్ చేసింది అధి అధికార పార్టీ, అందుకనే అంతంత మొత్తంలో విజయాలు అందాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక రకంగా ఉపాధ్యాయుల్ని అవమానించినట్లే. అంటే వాళ్ళ స్థానంలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నిక స్థానంలో వాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేశారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో టీచర్స్ ఎవరో పోలింగ్ బూత్లో పనిచేసినటువంటి టీచర్స్ ఎవరో సరిగ్గా పనిచేయలేదు, వీళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు, వాళ్ళు గెలిచారు అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది.
నిజంగా ఉభయ గోదావరి జిల్లాలోని అదేవిధంగా గుంటూరు, కృష్ణా జిల్లాలో జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక రకంగా కూటమి అభ్యర్థులకి ఎంతో కొంత నెగిటివిటీ ఉంది అనుకున్నారు. ఎందుకంటే గ్రూప్ టూ విషయంలో కానీ, అదేవిధంగా ఈ వాలంటీర్ ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా డిగ్రీ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉంటారు అనుకున్నారు. అదేవిధంగా జీవీ రెడ్డి గారి ఇష్యూ కూడా టీడీపీ క్యాడర్లో వీళ్ళకి మొట్టికాయలు వేస్తారో ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో అనుకున్నారు. కానీ ఒక పాజిటివ్ సైనే ఈ రిజల్ట్లో కనిపించింది, ఎక్కడైనా నెగిటివ్ సైన్ అయితే కనిపించలేదు. ఎందుకంటే కూటమి నిలబెట్టిన అభ్యర్థులందరూ విజయభేరి ఘనంగా మోగించారు. ఈ రెండు విషయాలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఆధారంగా చేసుకుని ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది అని చెప్పి మనం చెప్పలేం. ఎందుకంటే ఇంకా ఈ కూటమి ప్రభుత్వానికి నాలుగు సంవత్సరాల పదవీ కాలం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల పదవీ కాలంలో ఈ రిజల్ట్ని ఆధారంగా చేసుకుండి అప్పుడు వచ్చే ఎలక్షన్లో ప్రజలు ఓట్లేస్తారు అని చెప్పి అనుకోలేం. ఒకవేళ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా అది ycp కి పాజిటివ్గా అవుతుందని చెప్పి కూడా అనుకోలేం. ycp కి ఎక్కడ పాజిటివ్గా అవుతులేదు. అసలు ఒక రకంగా పార్టీ ఉన్నదా లేదా అని అనిపిస్తుంది. వాళ్ళు బయటకు వచ్చి ఏదో ప్రెస్ మీట్లు పెట్టుకుని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చేసింది, కూటమి ప్రభుత్వం కుప్పకూలిపోతుంది అని మాట్లాడుకోవటం తప్ప కూటమి ప్రభుత్వం మీద వస్తున్నటువంటి వ్యతిరేకత అది పాజిటివ్గా ycp కి మారాలి, కానీ మారట్లేదు అక్కడ. ఒకవేళ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినా అది మళ్ళీ తిరిగి వాళ్ళకే ఓటు పడేటట్టు ఉన్నది, కానీ వీళ్ళకి ఓటేసేటట్టు కనిపించట్లేదు. ఈవెన్ ఇంకా ఓపెన్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఫార్టీ పర్సెంట్ ఓటు వచ్చిందో ఆ ఓటు కూడా గల్లంత అయిపోయింది చాలా వరకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో, ప్రస్తుతం ఉన్న టైం ప్రకారం, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆ ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ కూడా చాలా మేరకు డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే ఆయన తీసుకునే డెసిషన్లు ఓడిపోయిన తర్వాత కూడా అంతే ఘోరంగా ఉంటున్నాయి.